Vijayawada సున్నపు బట్టీల సెంటర్లో భారీగా కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఒకరు మృతి చెందారు. ఓ ఇల్లు మొత్తం నేలకూలింది. నలుగురికి గాయాలయ్యాయి. కొండచర్యలు విరిగిపడిన టైంలో పిడుగులాంటి శబ్దం రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. కొండచర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. రెండు జేసీబీలతో శిథిలాలను తొలగిస్తున్నారు. శిథిలాల్లో చిక్కుకున్న తొమ్మిది మందిలో ఆరుగురిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.
చిన్నగా చిన్నగా లేదు, అది తీసుకుంటుంది అది.